లోకల్ SHO వీళ్ళకు కాపీస్ పంపించారు.
Yes, Office sure.
collector. తర్వాత ఎవరైనా సొంత ఇల్లు కట్టుకున్నట్టుంటే వాళ్ళ దగ్గర పంచాయత్ సెక్రటరీ ఇచ్చిన పర్మిషన్ కాపీ, తర్వాత ఇంకేదైనా వాళ్ళ పంచాయత్ సెక్రటరీ ఇచ్చిన లెటర్ ఏదైనా ఉంటే దాన్ని చూసి చెప్తే. మీరు అది ఆ గైడ్ లైన్స్ ఒకసారి మీరు లోకల్ పోలీస్కి కమ్యూనికేట్ చేయండి.
Okay okay sir, GO 3 పంపిస్తాను, 735 కూడా పంపిస్తాను.
కానీ ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో you take strong action. ఇప్పుడు కూడా మళ్ళీ అదే చెప్తా ఉన్నాను, ఎవరైతే ఇసుక you should follow rules.
Sir sir actually I was done. మీరు చెప్పిన తర్వాత మానేసినాం సార్. ఎవరైతే యూజ్ చేయడానికి పర్సనల్గా ఉపయోగిస్తున్నారో వాటి గురించి చేయొద్దని చెప్తే ఊరుకున్నారు సార్. కానీ లారీలలో దాంట్లో దీంట్లో ప్లస్ ట్రాక్టర్లు కూడా తీసుకొచ్చి డంప్ చేసేసి మళ్ళీ హైదరాబాద్ తీసుకెళ్తుంది సార్. అది టాస్క్ ఫోర్స్ టీమ్స్ సెపరేట్గా పట్టుకుంటున్నారు సార్. దానివల్ల
ఎందుకంటే ఇప్పుడు మనమందరం ఉన్నది ప్రజలకు ఉపయోగపడడానికి.
అవును సార్, అవును
ప్రజలకి ఇబ్బంది పడుతున్నప్పుడు ఎస్పీ ఉంటేంది, ఎమ్మెల్యే ఉంటేంది, ఎంపీ ఉంటేంది, మినిస్టర్ ఉంటేంది, ప్రాపర్గా పోతలేదు కదా అమ్మితే.
సార్. సార్
కానీ మీరు చిన్న చిన్న ఇల్లు కట్టుకునే వాళ్ళ మీద కేసులు బుక్ చేసి వాళ్ళని ఇబ్బంది పెడితే ఇన్ని రోజులేమో అడ్డగోలు ఇసుక తీసుకుపోయి అనుకోరు. కొత్త ఎమ్మెల్యే రాగానే మా మీద కేసులు బుక్ చేస్తున్నారు, నాకు న్యాయం రాదా?
అవును సార్, అవును
నేను I'm not going to spare these kind of activities DSP గారు. I'm telling you very strictly. ఎందుకంటే మీరు మీ కింద ఉన్న సీఎల్ మీరు చెప్పాలా, you should guide them.
Sir. చెప్పండి.
ఇట్లా చేస్తే ఎట్లా? Because this is not correct. ఎందుకంటే చిన్న చిన్న బీదల మీద కేసులు బుక్ చేస్తూ ఉన్నారు.
జరిగినాయి సార్, ఇంతకుముందు జరిగినాయి. కానీ ఇప్పుడు మా మీరు చెప్పిన తర్వాత మొత్తం టోటల్ క్లోజ్ చేసాం
మీరు కొంచెం మొత్తం కంట్రోల్ తీసుకొని మీరే చూసుకోండి డిఎస్పీ గారు. నేను కూడా మిమ్మల్ని అడుగుతాను.
సార్. Sure sir.
Local village సెక్రటరీని ఎక్కడైతే వాగు వంకలు ఉన్నాయో సార్ వాళ్ళకి.
సో ఫస్ట్ నేను వచ్చిన డే వన్ పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పడం జరిగింది, ఎవరైనా బిజినెస్ చేస్తున్నట్టయితే ఇసుక అమ్ముతున్నట్టయితే డెఫినెట్ గా స్ట్రాంగ్ చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది.
ఎస్
కానీ మీరు వాళ్ళ మీద కన్నా ఎక్కువ చిన్న చిన్న బీదోళ్ళు ఎవరైతే ఈ ఇల్లు కట్టుకునేటోళ్ళు, ఇంటి కూడా సీసీ రోడ్ వేసుకునేటోళ్ళు, గవర్నమెంట్ వాళ్ళ మీద కేసులు చేస్తూ ఉన్నారు. అదేంటంటే దాన్ని ఏ విధంగా మనం చేయాలనేది ఒకసారి we should properly take it into public.
అంతే సార్. ఇప్పుడు పంచాయత్ సెక్రటరీ వ్యవస్థ నుంచి తహసీల్దార్కి వెళ్ళాలి సార్. ఇప్పుడు సపోజ్ నేను సొంతంగా ఇల్లు కట్టుకుంటున్నాను, ఆ లోకల్ పంచాయత్ సెక్రటరీకి నేను నా ఇంటికి ఇప్పుడు ఇందులో మనకు డబుల్ అడ్వాంటేజ్ ఉంటుంది సార్. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కూడా అరెస్ట్ అవుతుంది. ఇప్పుడు డిపిఓ నుంచి కానీ లోకల్ గ్రామ సెక్రటరీ నుంచి కానీ పర్మిషన్ తీసుకుంటే ఆ పర్మిషన్ కాపీ పెట్టుకొని ఆ కన్సర్న్ village సెక్రటరీకి అప్లై చేసుకుంటే ఆయన ఎగ్జామిన్ చేసి తనకు ఎంత ఇసుక అవసరం పడుతుంది.
DSP
ఫర్ ఎగ్జాంపుల్ ఒక 500 SFT చిన్న ఇల్లు కట్టుకుంటుంది, దానికి ఎంత SFT పడుతుంది, ఎన్ని టన్నుల ఇసుక అవసరం పడుతుంది.
నేను కూడా అదే చెప్పిన, అవసరమైతే వాళ్ళు ఏమన్నా పంచాయతీలు డిపాజిట్ చేయడానికి కూడా రెడీగా ఉన్నారు. ఏమన్నా ఇసుకకి ఏమన్నా ఉంటే ready to deposit in panchayat also for the welfare of the village.
Yes.
కానీ అట్లా నడవట్లేదు, ఎట్లా పడితే అట్లా అడ్డగోలుగా కేసులు బుక్ చేస్తూ ఉన్నారు.
కూడా కంఫర్టబుల్గా ఉంది సార్. ఈ రోజు మనకు దగ్గర దగ్గర 11,216 మెట్రిక్ టన్నుల యూరియా ఉంది సార్. తర్వాత అంటే ఫేజ్ మేనర్లో మనకు రేట్ పాయింట్ ద్వారా కూడా ఫర్టిలైజర్ అవడానికి అన్ని చర్యలు.
20 అధికారులు
Thank you sir. మొన్నటిదాకా ఎలక్షన్ కోడ్ ఉండే, ఎలక్షన్ కోడ్ వల్ల కొన్ని జిల్లాలో జరగాల్సినటువంటి వివిధ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా పెండింగ్లో ఉండే. ఇప్పుడిప్పుడే నిన్ననే కలెక్టర్ గారు కూడా జిల్లా అధికారులందరికీ మీటింగ్ తీసుకొని వాళ్ళ యాక్షన్ ప్లాన్ ఏంటి, తర్వాత పెండింగ్ వర్క్స్ ఏమున్నాయి, ఇంకా ఫర్దర్గా చేయాల్సింది ఏంటి అనేది కూడా డీటెయిల్గా రివ్యూ చేయడం జరిగింది. దీనికి తోడు ఈరోజు మీరు కూడా రివ్యూ చేయడం చాలా సంతోషం సార్. ఇన్ ఫ్యూచర్ సార్, మీ నియోజకవర్గం అభివృద్ధికి జిల్లా అధికారుల తరఫున అందరం కూడా కృషి చేస్తాం సార్. తర్వాత ఈరోజు మీరు ఇంత సమయం తీసుకొని ఇక్కడ ఈ మీటింగ్ అటెండ్ అయినందుకు మీ అందరికీ, తర్వాత ఇక్కడ వచ్చిన అధికారులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
కలెక్టర్ గారికి, జెడ్పీ సిఇఓ గారికి, ఆర్టీఓ గారికి, డిఆర్డిఓ గారికి, మా మెదక్ మున్సిపల్ చైర్మన్ గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి అందరు అధికారులకు కూడా పేరు పేరున నా హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మనం ఏదున్నా ప్రజలకు ఉపయోగపడే విధంగా మన మెదక్ని అభివృద్ధిలో ముందు వరుసలో ఉండే విధంగా మనం పనిచేయాలా, మీరు పనిచేయాలా, మీతో పాటు నేను కూడా పనిచేస్తానని చెప్పి మరి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మీకు ఎప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా, ఏ సమస్య ఉన్నా రాత్రి పగలు అనే తేడా లేకుండా నేను అవైలబుల్ గా ఉంటా. మీరు ఎంత గట్టిగా పనిచేస్తే మీతో పాటు కలిసి నేను కూడా అంతే గట్టిగా పనిచేస్తానని చెప్పి మరి మీ అందరికీ ఇంకొకసారి ఇక్కడ విచ్చేసినందుకు పేరు పేరున హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you very much.